ఉత్తర భారతంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో నెలకొని ఉన్న ప్రసిద్ధ బద్రీనాథ్ ఆలయం ప్రముఖ వైష్ణవ దేవాలయాలలో ఒకటి. చార్ధామ్ యాత్రలో భాగంగా అనేకులు ఈ బద్రీనాథ్ ఆలయాన్ని దర్శించి తమ కలల దైవమైన నారాయణుడి ఆశీర్వాదం పొందుతారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు నారదముని ఇక్కడ యోగధ్యానం చేసుకోమన్నాడట. అందుకే శ్రీ మహావిష్ణువు ఇక్కడ యోగధ్యానంలో ఉంటాడు. చల్లని వాతావరణం వల్ల లక్ష్మీదేవి ఒక రేగు చెట్టుగా ఉండి విష్ణువును సంరక్షించింది. అందుకే ఈయనను బద్రీనారాయణుడు అని అంటారు. విష్ణువు లక్ష్మీదేవి యొక్క చింతనను గమనించి ఈ ప్రాంతాన్ని బదరికా ఆశ్రమంగా నామకరణం చేశాడు. పూర్వం ఇక్కడ బదరికా వనం ఉండేదని, కాలక్రమంలో అది కనుమరుగైందని చెబుతారు. అంతటి మహిమాన్విత క్షేత్రం బద్రీనాథ్ పుణ్యక్షేత్రం. అలాంటి బద్రీనాథ్ ఆలయ నమూనాతో అక్కడి విగ్రహాలు ఉన్నట్లే తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు అతి చేరువలో ఇటీవల బద్రీనారాయణుని ఆలయం నిర్మించారు. ఈ ఆలయం మనం దర్శిస్తే ఉత్తరాఖండ్లో ఉన్న బద్రీనాథ్ ఆలయం చూసిన అనుభూతే కలుగుతుంది. హైదరాబాదుకు నలభై కిలోమీటర్ల దూరంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని బండమైలారం గ్రామంలో నెలకొని ఉంది. జాతీయ రహదారి నలభై నాలుగుకు ఈ ఆలయం అతి చేరువలో ఉండటం మూలాన నేరుగా రహదారిపై ప్రయాణించి లేదా సుదూర ప్రాంతాల వారు ఔటర్ రింగ్ రోడ్ ద్వారా జాతీయ రహదారి నలభై నాలుగుకు చేరుకొని ప్రయాణాన్ని సుఖతరం చేసుకోవచ్చు. ఇక ఇక్కడి మన తెలంగాణలోని బద్రీనాథ్ ఆలయ విశేషాలను తెలుసుకుందామా? ఈ ఆలయాన్ని ఉత్తరాఖండ్ కళ్యాణ్కారి అనే స్వచ్ఛంద సంస్థ నిర్మించింది. బద్రీనాథ్ అసలు ఆలయానికి ప్రతిరూపంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని ఇప్పుడు దక్షిణ్ కే బద్రీనాథ్ అని పిలుస్తున్నారు. ఉత్తర భారతంలోని బద్రీనాథ్ ఆలయం సంవత్సరంలో మే నుంచి జూన్ వరకు, సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నెలలోనే తెరిచి ఉంటుంది. మిగతా మాసాల్లో మూసే ఉంటుంది. కానీ ఈ బద్రీనాథ్ ఆలయం మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచే ఉంటుంది. ఉత్తరాఖండ్ నుంచి హైదరాబాద్కు అరవై ఏళ్ల క్రితం వలస వచ్చి ఇక్కడ స్థిరపడిన వారు ఈ ఆలయాన్ని నిర్మించటం ప్రత్యేకం. బండమైలారంలోని బద్రీనాథ్ ఆలయంలోని బద్రీనారాయణుడు, నరనారాయణుడు నల్లరాతితో మలచిన విగ్రహాలు కాగా, ఇతర దేవతామూర్తులు జైపూర్ నుంచి తెప్పించిన పాలరాతి విగ్రహాలు. ఈ ఆలయంలో బద్రీనాథ్ క్షేత్రంలో చేసే పూజా విధానాన్నే అవలంబిస్తారు. ఈ ఆలయంలోని విగ్రహాలు అసలు బద్రీనాథ్ ఆలయంలో ఎలా ఉన్నాయో అలానే ప్రతిష్ఠించబడ్డాయి. అలాగే ఈ ఆలయంలో ఉన్న అఖండ దీపాన్ని బద్రీనాథ్ నుంచి తీసుకువచ్చారు. బద్రీనారాయణుడు పద్మాసనంలో యోగముద్రలో చతుర్భుజుడుగా ఉంటాడు. రెండు చేతులలో శంఖ చక్రాలు ధరించి ఉంటాడు. మరో రెండు చేతులు తొడలపై ఉంటాయి. ఇది కృష్ణశిలతో చేయబడ్డ విగ్రహం. గర్భాలయంలో బద్రీనారాయణుని వెనక విఘ్నేశ్వరుడు, కుబేరుడు, నారదుడు, నరనారాయణులు ఉంటారు. బద్రీనారాయణుని ముందు అఖండ దీపం ఉంటుంది. కుడివైపున గరుడు, ఎడమవైపున శివుడు పాలరాతితో మలచబడ్డ విగ్రహాలు. గర్భాలయంలోని బద్రీనారాయణుని ఇతర దేవతామూర్తులను దర్శించిన తర్వాత లక్ష్మీదేవి మందిరాన్ని భక్తులు దర్శించుకుంటారు. ఆ తరువాత ఆంజనేయుడిని దర్శించుకుంటారు. అనంతరం వినాయకుడు, పార్వతీ పరమేశ్వరులను, లింగరూపంలోని శివుడిని దర్శించుకోవటంతో ఆలయ సందర్శనం ముగుస్తుంది. ఓం నమో నారాయణాయ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.